ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్న ముక్కల్లోకి ఫ్రైకి సరిపడా కొంచెమంత కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెమంత గరం మసాలా. ఈ మసాలా అంతా ఈ చేప ముక్కలు పట్టించేసుకుందాం. కొంచెం అంత నిమ్మ చెక్క పిండుకుందాం. ఇలా నిమ్మకాయ చెక్క పిండుకున్న తర్వాత అంతా కలిసే వరకు కలుపుకొని పక్కన పెట్టుకుందాం ఒక పది నిమిషాల పాటు. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇప్పుడు మన ముక్కల్ని సర్దేసుకుందాం. గోదావరి తంబరెట్టండి ఒకవైపు వేగింది, రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఈ చేప ఫ్రైకి చాలా బాగుంటుందండి. అన్ని చేపల కంటే టేస్టీగానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రెండు వైపులా బాగా వేపుకోవాలి. చూసారు కదండి, చేప ముక్కలు అయితే చాలా చక్కగా ఎగిపోయినాయి. ఎందుకంటే వేపుకుంటే అవి మాడిపోతాయి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. మంచి కలర్ కూడా వచ్చింది కదండి. ఇంకా తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. గోదావరి తంబరట్టు ఫ్రై మీరు కూడా ట్రై చేసి ఉంటే కనుక, ఇంతకుముందు ఎప్పుడైనా వండుకుని ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎస్, మేము వండుకున్నాం అని మీ ఊరు పేరు కూడా మెన్షన్ చేయండి. అలాగే డిష్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈ తొంబరెట్ల కూర కూడా నేను ఇగురు ఫుల్ వీడియో చేసున్నానండి. దాని లింక్ దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా చూసేయండి. కూర కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యానం గోదావరిలో దొరికే ప్రతి చేప ఇగురు, పులుసు, అలాగే ఫ్రై కూడా చేసి పెడుతూ ఉంటాను. అందుకని మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.